శ్రీ గురుభ్యో నమః. పరమాచార్యస్వామి వారి రథయాత్ర జరుగుతున్నప్పుడు ఒక భక్తుడు తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి అక్కడున్న వారందరితో ఈ విధంగా పంచుకున్నాడు. ఈ సంఘటన పరమాచార్యస్వామి వారి అపార కరుణకు నిదర్శనం. పేదరికం అతన్ని ఎన్నో కష్టాలు పాలు చేసింది. అదే సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పరమాచార్యస్వామి వారు తిరుమంగళకుడిలో మకాం చేస్తున్నప్పుడు ఈ పేదవాడు రోజూ ఆ చోటుకు వెళ్ళేవాడు. ఇతనికి పరమాచార్యస్వామి వారు ఎవరని కానీ మహాస్వామివారి గొప్పతనం కానీ తెలియదు. కనుక అతనికి స్వామివారిపై ప్రత్యేకమైన భక్తి ఏమీ లేదు. కానీ పేదరికం వల్ల రోజూ కనీసం ఒక పూట భోజనం కూడా లేకపోవడంతో కేవలం ఉదరపోషణార్థం అతను అక్కడకు వెళ్ళేవాడు. అక్కడకు వెళ్ళటం వల్ల కడుపు నిండినా పేదరికం పోలేదు. మహాస్వామివారు అక్కడి నుండి వేరొక చోటుకు వెళ్తే అతనికి ఆ ఒక్క పూట భోజనం కూడా దొరకదు. ఐదుగురు ఉన్న కుటుంబాన్ని పోషించలేక, అప్పులు ఎక్కువై, ఆదాయం లేక ఆత్మహత్య తప్ప వేరొక దారి లేదని నిశ్చయించుకున్నాడు. నిర్ణయం తీసుకుని చివరిసారిగా చనిపోయే ముందు అందరూ గొప్పగా చెప్పుకునే kanchiparamacharya వారి దర్శనం చేసుకుందామని వెళ్ళాడు. అందరిలాగే ఇతను కూడా నమ్మకంతో కాకుండా ఊరికే స్వామివారిని చూసి తరువాత చనిపోదామని కంచి చేరుకున్నాడు. ఏమీ మాట్లాడకుండా పరమాచార్యస్వామివారు ముందు నిలబడ్డాడు. అందరినీ చూసే కరుణాపూరితమైన చూపులతో స్వామివారు అతన్ని చూశారు. సర్వజ్ఞులైన స్వామివారు అతన్ని ఒక ప్రశ్న అడిగారు, నీ తరువాత కార్యక్రమం ఏమిటి అని. జీవితం చివరిలో నిలబడి ఉన్న ఆ నిరుపేద ఏమని సమాధానం చెబుతాడు? తాను జీవితాన్ని చాలించాలని నిశ్చయించుకున్నట్లు చెప్పగలడా? ఏమి చేయాలో నాకు తెలియదు స్వామి, నేను నా స్థానాన్ని చేరుకోవాలి అని జీవితంపైన ఎటువంటి ఆశ లేక నిరాశ నిస్పృహలతో ఈ మాట చెప్పాడు. నేను నీకు బస్సుకు డబ్బులు ఏర్పాటు చేస్తాను. నేరుగా నీ ఊరికి వెళ్ళవద్దు. ఇక్కడ నుండి సరాసరి మద్రాసుకు వెళ్ళు. అక్కడ ప్యారిస్ కార్నర్లో బస్సు దిగి అక్కడి నుండి మీ ఊరికి బస్సులో వెళ్ళు అని స్వామివారు ఆజ్ఞాపించారు. అక్కడే ఉన్న శిష్యులకు ఇక్కడి నుండి మద్రాసుకు, అక్కడి నుండి తన ఊరికి సరిపడా డబ్బులు ఇవ్వమని ఆదేశించారు. ఎందుకు ఈ స్వామి పడమర్న వేలూరుకు దగ్గరలో ఉన్న తన ఊరికి వెళ్ళడానికి తూర్పున ఉన్న మద్రాసుకు వెళ్ళి మరలా అక్కడి నుండి ఊరికి వెళ్ళమని చెప్తున్నారో అతనికి అర్థం కాలేదు. కానీ స్వామివారి ఆదేశం కాబట్టి పాటించాడు. చెన్నైలో ప్యారిస్ కార్నర్లో దిగి తన ఊరికి వెళ్లే బస్సు కోసం వెతుకుతున్నాడు. భగవంతుడు పంపినట్టుగా అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఇతని స్నేహితుడే. చాలా కాలం తరువాత ఇతన్ని చూడటంతో అతను చాలా సంతోషించాడు. దగ్గరలో ఉన్న హోటల్కు తీసుకుని వెళ్ళి ఆహారం ఇప్పించాడు. చాలా ఆకలితో ఉండటంతో సంతోషంగా తినేశాడు. తన గురించి, తన కుటుంబం గురించి అడగటంతో ఇక తట్టుకోవడం చేతకాక ఏడుస్తూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఇతను సాక్షాత్తు పరమేశ్వరుడు పంపిన స్నేహితుడు కదా మరి. అతన్ని ఓదార్చి మంచి మాటలతో అనునయించాడు. అతని అప్పులన్నీ తీర్చి కొద్దిగా ధన సహాయం కూడా చేసి కుటుంబాన్ని కూడా ఆదుకుంటానని మాటిచ్చాడు. అంతటి దీనస్థితి నుండి స్నేహితుని సహాయం వల్ల బయటపడి ఉద్యోగం కూడా పొంది ఇరవై ఐదేళ్ల తరువాత కుమార్తె వివాహం కూడా చేశాడు. మహాస్వామివారిని నమ్ముకుంటే ఎటువంటి కష్టమైనా తీరుతుంది. జయ జయ శంకర, హర హర శంకర.